Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక 1 మినిట్ వీడియో సరదాగా విందామండి. మీకు నచ్చదని నాకు తెలుసు, కానీ పనుంది కాబట్టి దీంతో మనం మాట్లాడుకోవాలి.
హెరిటేజ్ పాపం పండింది, అసలు రూపం బయటపడింది. కల్తీ పెరుగు, కల్తీ పాలు సరఫరా చేస్తూ పట్టుబడ్డారు, అంతే కదా అంటారా? అంతకు మించి ఆ వెంకటేశ్వర స్వామిని వంచించి నకిలీ రూపాలు ధరించి ఇందాపూర్ డైరీ బోలేబాబాగా పేర్లు మార్చి శ్రీవారి భక్తులను ఏమార్చి అధిక ధరలతో టెండర్లు దక్కించుకుని కోట్ల రూపాయల కాంట్రాక్టులు కొట్టేశారు. హెరిటేజ్ భాగోతాన్ని ఆ వెంకటేశ్వర స్వామి బయట పెట్టారు. ఆయన పవిత్రమైన లడ్డూపై జంతువుల కొవ్వు ఆరోపణలు చేసిన చంద్రబాబు పాపం ఈ రూపంలో పండింది. ఇందాపూర్ డైరీ, బోలేబాబా డైరీ ఈ రెండింటికి హెరిటేజ్ తో సంబంధాలు ఉన్నాయన్న విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే హెరిటేజ్ కు రెండు తోకలే ఈ డైరీలు. మొత్తానికి హెరిటేజ్ తోకలు రెండు అడ్డంగా దొరికిపోయాయి. అసలు ఎవరి ఇందాపూర్? దీనికి హెరిటేజ్ కు ఉన్న లింక్ ఏంటి? నెయ్యి సరఫరాలో టెండర్ ఎలా దక్కించుకుంది? 2016లో కల్తీ నెయ్యితో పట్టుబడి రిజెక్ట్ అయ్యి తిరిగి 6 నెలలకే ఎవరి సహకారంతో టెండర్ దక్కించుకుంది? ఇందులో చంద్రబాబు పాత్ర ఏంటి? సిబిఐ ఛార్జ్ షీట్లో ప్రముఖంగా వినిపిస్తున్న
ఛార్జ్షీట్లో ప్రముఖంగా వినిపిస్తున్న ఇంకో గంటన్నర సేపు అక్కడ జరిగినటువంటి భజన కార్యక్రమం ప్లస్ బురద కార్యక్రమం అన్నీ అయిపోయాయి కదా. పాపం పండింది, ముఖ్యమంత్రి చంద్రబాబు పాపం పండింది. ఎంతలా పండిందంటే బోలే బాబా ఈ ఒక్క పేరుతోటి చాలా చక్కటి నెరేటివ్ని ప్రాసలతో, యాసలతో, అతి ఆవేశంతో, యాక్షన్తో, ఫ్యాక్షన్తో ముడిపెట్టి మరీ చెప్పుకుంటూ వచ్చి చెప్పిందే చెప్పి తిప్పి పంపి అన్నీ చేసినటువంటి సదరు ఆర్టిస్ట్ గారు చాలా చక్కగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు కదా. కొన్ని డాక్యుమెంట్స్ చూడండి ఇక్కడ. జస్ట్ ఇందాకే హెరిటేజ్ వాళ్ళు అఫీషియల్ రిజాయిండర్ కాకుండా అఫీషియల్ స్టేట్మెంట్ అని చెప్పి legal action is to be taken against those spreading these defamatory files, defamatory lies అని చెప్పి ఇచ్చారు. Read the full official rejoinder అని చెప్పి కూడా ఇచ్చారు. సరే, ముందుగా ఫుల్ అఫీషియల్ రిజాయిండర్లో 14/2/2026 చక్కటి ప్రేమికుల దినోత్సవం రోజు ఎవరైతే తప్పుడు రాతలు తప్పుడు కూతలు కూస్తున్నారో వారికి చక్కటి న్యాయపరమైనటువంటి ప్రేమలేఖ. Official rejoinder in public interest, Heritage Food Limited. ఇది ఆల్రెడీ మనం చూసాం. దీంట్లో ఫస్ట్ రెండు పారాగ్రాఫ్లు చూడండి. Two separate and unrelated companies, shell కంపెనీలు కాదు. లిక్కర్ స్కామ్లో లేదంటే అక్రమాస్తుల స్కామ్లో అన్నింట్లోనూ పెట్టినటువంటి షెల్ కంపెనీలు కాదు. ఇక్కడ చూడండి, Bhole Baba milk food industries Dholapur, Dholpur. Corporate identification number as per details అక్కడ ఉంది. Owned by Krishna Murali Lal Agarwal, Tarun Agarwal, Govind Agarwal, based on Rajasthan, New Delhi region. వాళ్ళు ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు ఏంటి అనేటువంటి డీటెయిల్స్ కూడా మనకి దాంట్లో చాలా చక్కగా ఉన్నాయి. దీంట్లో as per their website, they are the suppliers of SMP, ghee, milk and other milk products to different companies, customers, brands in India and abroad. Mother Dairy, Haldiram's, Bikanervala, Britannia, Nestle, Vadilal, ITC Limited, IRCTC, Jersey, Creamline Dairy Products, Heritage Foods Limited, Bhole Baba Milk Food Industries. ఇక్కడ గుర్తుపెట్టుకుంటే మనకి సిబిఐ ఛార్జ్ షీట్లో ఎవరిని పెట్టారు? Bhole Baba Organic Milk Limited. Organic Milk Limited అండి. సో ఈ Organic Milk Limited owned by ఎవరు? విపిన్ జైన్, పామిల్ జైన్, విపిన్ జైన్. ఎవరైతే కదూరు చిన్నప్పన్న, అక్కడి నుంచి వైవి సుబ్బారెడ్డి, అక్కడి నుంచి టీటీడీ అధికారులు, వీళ్లతో చక్కగా బోలేబాబా డైరీ అని వీళ్ళని బ్యాన్ చేస్తే వీళ్ళు ఏఆర్ డైరీ తర్వాత వైష్ణవి డైరీ అని చెప్పని వచ్చి ఏదైతే పెంట పెంట చేశారో ప్రసాదంతో 5 ఏళ్ల పాటు, ఇది వీళ్ళ భాగోతం. There are two different entities. Bhole Baba dairy అనేటువంటి దానికి, బోలేబాబా మిల్క్ అనేటువంటి దానికి రెండింటికి టూ డిఫరెంట్ ఎంటిటీస్. ఈ మాత్రం చూసుకోకర్లా. ఇప్పుడు ఎవరి పాపం పండింది? తప్పుడు ప్రచారం చేసిన దానికి ఎవరి పాపం పండింది? సరే, ఇది హెరిటేజ్ డాక్యుమెంట్ కదా, దీన్ని నమ్మద్దు కదా, వద్దండి. Let's go to the third document. Bhole Baba Milk Food Industries, Dholpur Private Limited. క్లియర్గా అడ్రస్ ఉంది. In the matter of corporate clarification, Bhole Baba Milk Food Industries, Dholpur Private Limited, registered office, Delhi. The present submission is made by the formally place on record the complete distinction between Bhole Baba Milk Food Industries, Dholpur Private Limited and Bhole Baba Organic Dairy Milk Private Limited. The clarification is necessitated solely due to similarity in the use of the expression Bhole Baba in the respective corporate names. Bhole Baba Milk Food Industries, Dholpur 18 May 2004లో establish చేశారు దాన్ని. మరి మన బోలేబాబా ఆర్గానిక్, అదే మన బోగస్ బాబా, సారీ దీన్ని బోలేబాబా అనొద్దు, బోగస్ బాబా డైరీ ఎవడైతే ప్రసాదంలో కల్తీ పేరుతో ఆ ద్రావకాన్ని పంపించి చచ్చాడో వాడు 5 అక్టోబర్ 2012లో స్టార్ట్ చేశాడు. ఎక్కడ? ఉత్తరాఖండ్లో. న్యూఢిల్లీకి ఉత్తరాఖండ్కి డిఫరెన్స్ లేదా? తర్వాత దీని ప్రమోటర్స్ ఎవరు కింద ఉంది. ఇక్కడ విపిన్ జైన్, ఇక్కడ కృష్ణమురళి లాల్ అగర్వాల్, కృష్ణ మురారి లాల్ అగర్వాల్. దాంట్లో సెకండ్ పేజ్ చూడండి, ఎవరున్నారు ఓనర్లు ఇంకా అనేది. రాకేష్ ద్వివేది ఆ బోగస్ బాబా డైరీలో ఉన్నాడు. ఇక్కడ గోవింద్ అగర్వాల్, సొంత వాళ్లే.
అసోసియేట్ కంపెనీస్ ఏమైనా ఉన్నాయా? లేవు. కానీ దీంట్లో భోలేబాబా ఆర్గానిక్ మిల్క్ లిమిటెడ్ 2020 జనవరి 2వ తేదీన పెట్టారు. కనీసం చుక్క పాలు సేకరించకుండా పంపించారు చూసారా? 2020 జనవరి 2లో పెట్టారనమాట అండి. అది ఎక్కడ పెట్టారు? Fatehpur, Uttar Pradesh, Uttarakhand. Primary area of operations కేవలం ఉత్తరాఖండ్లోనే. Owned and managed by Jain and Dwivedi promoters, separate governance structure. కేవలం బోలే బాబా అని చూసేసి అమ్మో ఆ బోలే బాబా ఈ బోలే బాబా ఒక్కళ్ళే అనుకొని ఆయాసపడిపోయి ఇంకా అక్కడి నుంచి మన రహమత్ పాషా గారు, కేఎస్ ప్రసాద్ గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు, రజనీ గారు అంటే అడ్వకేట్ రజనీ గారు అండి ఆవిడ, ఇంకా యూట్యూబ్ ఛానళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇందాపూర్ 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 అని ఏదో రింగా రింగా రోజెస్ ఆడుకున్నట్టు ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి. అంటే చదవడం రాకపోతే కనీసం అఫీషియల్ డాక్యుమెంటేషన్ చూడాలి. లిమిటెడ్ కంపెనీలతో పెట్టుకునేటప్పుడు షెల్ కంపెనీలు, బోగస్ కంపెనీలు నడిపినటువంటి ఎక్స్పీరియన్స్తో లిమిటెడ్ కంపెనీల జోలికి వెళ్ళి మేము లాగుతాం, పీకుతాం, మాట్లాడుతాం అంటే ఇగో కార్పొరేట్ దెబ్బ ఇలా ఉంటుంది. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటిది క్రిమినల్ డిఫమేషన్. డెఫినెట్గా బిఎన్ఎస్ సెక్షన్స్ ఏమేమి ఉన్నాయి అప్లికబుల్ దీంట్లో అనేది ఒక్కసారి పరిశీలించి చూసినట్లయితే ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనేది, సారీ యాజ్ ఆఫ్ నో నా దగ్గర ఆ డీటెయిల్స్ లేదు, ఏ ఏ సెక్షన్స్ కింద వస్తుంది అనేటువంటిది. బట్ డెఫినెట్గా బిఎన్ఎస్ సెక్షన్స్ చాలా గట్టిగానే, చాలా అంటే చాలా గట్టిగానే దీనికి సంబంధించినటువంటివి బయటపడతాయి, వదిలిపోతుంది. తప్పు చేసాం, అసలు నేతితోటే మేము లడ్డూలు చేయలేదు అని సుబ్బారెడ్డి ఒప్పేసుకున్నాడు. అడల్ట్రేషన్ జరిగింది, పంపించాం సిఎఫ్టిఆర్ఐ రిపోర్టు. దొంగలు అడ్డంగా దొరికిపోయి స్వామివారి దగ్గర ఈ తప్పుడు ప్రచారం చేయడమే మా జన్మ హక్కు అనేటువంటి విధంగా ఛానళ్ళని, పత్రికల్ని, యూట్యూబ్ ఛానళ్ళని, కార్యకర్తల్ని ఇంతమందిని పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రజానీకం కాస్త వీళ్ళ వేషాలని దయచేసి చూడండి. అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది ఒక పాత్రికేయ మీద కానీ ఒక ఛానల్ మీద కానీ ఇన్ జనరల్గా ఒక రెస్పెక్ట్ ఉంటుంది, మీడియం అనేటువంటిది. ఈసారి నుంచి అది కూడా పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అన్ని కల్తీ వార్తలు ఇగో ఈ కల్తీ ప్రాసలతోటే ప్రజలని కల్తీ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, తప్పులు తమ వైపు పెట్టుకుని. Matter over. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.